Welcome to Suman TV. నేను మీ నవీన్. ప్రస్తుతం మనతో సర్టిఫైడ్ ఆక్యుపంచర్ హీలర్ జనార్దన్ ఆచార్య గారు ఉన్నారు. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, EX2. So ఆక్యుపెంచర్లో EX2 అనే పాయింట్ కంటి సైట్ని పెంచుకోవడానికి అద్భుతంగా పనిచేస్తుందని నేను కొన్ని ఆర్టికల్స్లో చదివాను. అది ఎంతవరకు వాస్తవం? అదేవిధంగా ఎన్ని రోజుల్లో మనము అసలు కళ్ళజోడునే తీసి పక్కన పడేయచ్చు అని చెప్పేసి కూడా అందులో రాశారు. అది నిజమే అంటారా?
నిజమండి, ఇది చాలా EX అంటే ఎక్స్ట్రా ఆర్డినరీ పాయింట్, ఆర్డినరీ కాదు అది, ఎక్స్ట్రా ఆర్డినరీ Point, అందుకే EX2 అన్నదాన్ని.
Extraordinary point. Yes yes.
So ఇది అంతకుముందు కూడా చాలా మన ఛానల్లో లేదా వేరే ఛానల్ తెలియదు, మొత్తం మీద చాలా అద్భుతమైన రిజల్ట్స్ వచ్చినట్టు ఫీడ్బ్యాక్ ఉంది, మన దాంట్లో కూడా ఉంది.
ఓకే, మనం ప్రీవియస్ చేసిన ఒక 6 months back ఒకసారి చేసినప్పుడు
కరెక్ట్, 100 ఫీడ్బ్యాక్లో
అప్పుడు EX2నేనా అండి మనం చెప్పింది?
EX2 కాదు, ఇంకా డిఫరెంట్ పాయింట్ చెప్పాం, వేరే పాయింట్.
ఓకే, వేరే డిఫరెంట్.
ఇప్పుడు EX2 కూడా చెప్దాం. మీరు ఆర్టికల్ చదివి మరి EX2 అంటున్నారు కదా, So extra ordinary point అంటారు దాన్ని.
Yes yes yes. అంటే ఇట్లా eyesight ని పెంచుకోవడం కోసము చాలా పాయింట్స్ ఉంటాయండి. ఇప్పుడు ప్రీవియస్ మీరు ఇంకోటి చెప్పారు, ఇప్పుడు EX2 అంటున్నారు.
చాలా పాయింట్స్ ఉంటాయి. కరెక్ట్, అవును అవును,
సో మేము ఏది చేసుకోవాలి సార్ అంటారు. సో అదా ఇదా?
లేదు, అందుకనే మనం EX2 చెప్దాం ఇవాళ. దాంతోపాటు ఇంకొక ఎక్స్ట్రా పాయింట్ కూడా చెప్దాం.
Yeah please,
extraordinary point ఒకటి, ఎక్స్ట్రా పాయింట్ ఒకటి, రెండు కూడా బెనిఫిట్ అవుతాయి.
extra point. Okay.
So ముఖ్యంగా ఏంటంటే సర్వేంద్రియాణం నయనం ప్రధానం అన్నారు.
నయనం ప్రధానం.
సర్వేంద్రియాణం నయనం ప్రధానం అంటే కళ్ళే ముఖ్యం అని చెప్తున్నారు మనం.
ఎస్.
సో అందుకని ఈ కంటికి సమస్యలు మేము ఆక్యుపంచర్ ఏం చెప్తుందంటే ఒక ఆర్గాన్ ప్రాబ్లం ఉంటుంది.
ఓకే
లివర్, ఇంటర్నల్గా లివర్, గాల్ బ్లాడర్ అనే రెండు ఆర్గాన్స్ ఇబ్బందులు పడ్డప్పుడు లేదా వాటి ఎనర్జీస్ లోపల హెచ్చు తగ్గులు వచ్చినప్పుడు ఈ కంటి సమస్యలు, vision ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
ఓకే.
అది డైరెక్ట్గా ఇది మెయిన్ ఫస్ట్ మేము చెప్పేటటువంటి ఒక రూట్ కాజ్.
అవును, మనం ఏదైనా జాండీస్ వచ్చినప్పుడు కూడా కళ్ళల్లో కనపడతాయి, కళ్ళు పచ్చగా అవుతాయి. సో అది లివర్కి వచ్చిన.
కరెక్ట్, జాండీస్ లివర్లో వచ్చే జాండీస్ కూడా కళ్ళల్లో కనిపిస్తాయి.
Yes yes.
Liver shape కూడా కంటి షేప్ లానే ఉంటుంది, కన్ను ఎలా ఉంటుంది లివర్ కూడా అట్లాగే ఉంటుంది.
Okay okay.
So ఇది దాన్ని అర్థం చేసుకోవాలి. సో అందుకని vision ప్రాబ్లం రాగానే ముందు లివర్లో ఏమైనా ఇష్యూలు ఉన్నాయా అనేది మనం ఆలోచించుకోవాలి.
ఓకే.
దాన్ని కనుక మనం రూట్ కాజ్ తెలిసినప్పుడు దాని ట్రీట్మెంట్ కూడా ఈజీ అవుతుంది. ఇక ఈ మధ్యకాలంలో చాలామంది మనం చూస్తున్నాము, ఈ పిల్లలు, పెద్దలు ఒక ఏజ్ వచ్చిన తర్వాత రావాల్సిన చూపు సమస్యలు, కంటి సమస్యలు, vision ప్రాబ్లమ్స్ పిల్లల్లోనే ఈ మధ్య మనం చాలా ఎక్కువ చూస్తున్నాం. సో వాళ్ళు ఏంటంటే 90%, 95% పిల్లల్లో, స్కూల్ పిల్లల్లో vision ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి.
అవును.
ఎంతో కొంత తక్కువ ఎక్కువ మొత్తం మీద దూరపు చూపు అంటే బ్లాక్ బోర్డు కనిపించకపోవడం, దగ్గర పోయి నోట్ చేసుకోవడం,
ఆ బోర్డు మీద ఉన్న లెటర్స్ కనపడకపోవడం అట్లా ఉంటుంది.
ఏజ్ వచ్చే కొద్దేమో దగ్గరవి కనపడవు, అందుకనే చత్వారం గ్లాసులు పెట్టుకుంటాం ఏజ్ వచ్చే కొద్దీ.
దూరదృష్టి, దగ్గర దృష్టి.
చిన్న పిల్లలకేమో దూరం కనిపించే సమస్యలు వస్తుంటాయి. సో అందుకనే మనం దీనికి ఏం చెప్తున్నా అంటే చాలామందికి మేము వచ్చిన పిల్లలు పెద్దవాళ్ళు వస్తారు ట్రీట్మెంట్కి, పేరెంట్స్ వచ్చినప్పుడు అప్పుడప్పుడు పిల్లలు కూడా తీసుకొస్తారు.
ఓకే. ఓకే.
ఇంట్లో ఎవరు లేరంటే పిల్లలు మాతో వచ్చారని చూడగానే పిల్లలు కళ్ళజోడుతూ ఉంటారు.
అప్పుడు వాళ్ళని పిలుస్తాను, దీనికి కూడా ఉందండి మీ దగ్గర ట్రీట్మెంట్ అడుగుతారు. దీనికే ఉంది బ్రహ్మాండంగా అని. అప్పుడు వాళ్ళ నాడి చూసి వాళ్ళకు ఒక 2 పాయింట్ ప్రెషర్ పాయింట్ చెప్తాం మేమే, వాళ్ళు చేసుకుంటారు.
ఓకే.
చేసుకున్న తర్వాత చాలామంది ఫీడ్బ్యాక్ ఏంటంటే మాకు బెనిఫిట్ అయింది, vision ఇంప్రూవ్ అయింది. చాలామంది, కొంతమంది అయితే కళ్ళజోళ్ళే తీసేసాము, డైట్ కూడా చెప్తాం దాంతోపాటు.
Yes.
So ఇవి మనం అంటే దాని యొక్క ఇంపార్టెన్స్ చెప్తున్నాం. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఇందాక మీరు అన్నారు ఎక్స్ట్రాడినరీ పాయింట్ ఎక్కడ ఉంటుందంటే ఈ బ్రుకుటిలో ఉంటుంది. ఇది ఏమంటాం, కన్ను బొమ్మలు, ఇది ఐబ్రోస్ అంటాం, కన్ను బొమ్మలు అంటాం కదా, ఐబ్రోస్.
ఐబ్రోస్. ఓకే.
ఈ ఐబ్రోస్ లోపల ఈ మధ్య భాగంలో ఈ ఐబ్రో ఇలా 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 వచ్చి ఇక్కడ దాకా ఎండ్ అవుతుంది. ఈ మధ్యలో ఒక చిన్న గుంటలా కనిపిస్తుంది, ఒక చిన్న గ్రూ ఉంటుంది.
Oh!
ఇక్కడ ఇలా ఇలా చూసి తెలుస్తుంది. ఇక్కడ ఇక్కడ చూసారా, ఇది ఇక్కడ నేను పెట్టాను, కరెక్ట్గా పెట్టాను. ఈ పాయింట్
Okay. Yes. Yes.
ఇక్కడ ఉంటుంది, కొంచెం ఇక్కడ ఇక్కడ ఉంటుంది, ఇక్కడ పించింగ్ ఉంటుంది. ఇది ఈ పాయింట్. ఈ పాయింట్ని కనుక రెగ్యులర్ ఇలా ఇలా ఇట్లా నొక్కోవచ్చు. ఇట్లా ఇలా చూడండి, చూస్తున్నారా?
ఓకే.
చివరిదా చేసుకోవచ్చు.
ఎంతసేపు సార్ ఇది?
ఇక్కడ మొదలవ్వండి, ఇక్కడ మొదలవ్వండి. ఈ కను బొమ్మలు మొదలై ఇలా ఇలా రెగ్యులర్ చేసుకోండి, చాలా రిలాక్స్ అయిపోతారు, చాలా రిలాక్స్ అయిపోతారు.
చాలా రిలాక్స్డ్‌గా ఉంది సార్.
ఎందుకు రిలాక్స్ చెప్తాను, అది కూడా చెప్తాను. ఈ EX1 అంటాం. ఈ బ్రుకుటి మధ్యలో మనం తిలకం వేసుకుంటాం కదా, తిలకం పెట్టుకుంటాం కదా, బొట్టు.
బొట్టు పెట్టుకునేది. యెస్. యెస్. యెస్.
ఇక్కడ ఉన్నది EX1, extraordinary point 1. ఇదేం చేస్తుందంటే ఫోకస్ పెంచుతుంది. ఫోకస్ చదివితే గుర్తుండడం లేదు, కాన్సన్ట్రేషన్ ఉండడం లేదు, ఓ దగ్గర స్థిమితంగా ఉండలేకపోతున్నా. పిల్లలు అంటుంటారు కదా, body present mind absent.
అవునవును. చదివింది గుర్తులేదంటా ఉంటారు. అవును.
అలాంటి వాళ్ళకు ఈ ఫోకస్ పెరగాలంటే ఈ పాయింట్ చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే.
సో ఇప్పుడు దృష్టి కూడా ఫోకసే కదా.
అవును.
సో ఈ పాయింట్ నుంచి అన్నీ యాక్టివేట్ అవుతుంటాయి ఇలా చేయడం వల్ల.
హ్మ్. హ్మ్. ఓకే. ఇవన్నీ నుంచి చేయాలి.
ఇక్కడ నుంచి చేయండి, ఇక్కడ నుంచి చేయండి, మెల్లగా ఇక్కడ నుంచి చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇది కూడా ఆటోమేటిక్గా యాక్టివేట్ అయిపోతుంది తెలియకుండానే.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
సో ఇక్కడ ఒక పాయింట్ ఉంది EX1, ఇక్కడ EX2 ఉంది.
హ్మ్.
ఇక్కడ ఈ చివరికి వచ్చాం కదా, చివరికి ఇక్కడికి వచ్చినప్పుడు ట్రిపుల్ వార్మర్ 23 అనే పాయింట్ ఉంది ఇక్కడ ఒకటి, TW3 23
హ్మ్. ఓహ్! హ్మ్.
ఇక్కడ ఈ లాస్ట్లో ఉంటుంది.
ఓకే.
సో ఇక్కడికి వచ్చినప్పుడు ఈ కంటి కరెక్ట్గా ఇలా స్ట్రేట్ చూసినప్పుడు ఆ కన్ను గుడ్డు బ్లాక్ రౌండ్ ఉంటుంది కదా, దాని ఎగ్జాక్ట్ కింద భాగంలో ఇక్కడ ఇక్కడ ఇలా స్ట్రేట్ చూసినప్పుడు ఆ బ్లాక్ రౌండ్ దాని కింద
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ ఇంకొక పాయింట్ ఉంది, acupuncture point ST1, stomach meridian 1 point.
Okay. Okay.
So చూసారా, ఇక్కడ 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 లోపలికి వచ్చినప్పుడు ఇక్కడ ఇంకో పాయింట్ ఉంది, ఈ UB1, urinary bladder 1.
ఓహ్!
UB అంటే కన్నీళ్ళు వస్తాయి కదా, వాటర్ అనుకోండి.
ఓకే. అవును.
ఇక్కడ ఒక UB1 అనే పాయింట్ ఉంది.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ ఒక పాయింట్ ఉంది, ఇక్కడ ఒక పాయింట్ ఉంది, ఇక్కడ ఒక పాయింట్ ఉంది, ఇక్కడ ఒక పాయింట్ ఉంది. అందువలనే ఇవన్నీ కంటిన్యూ కనుక మనం acupuncture important important very very important acupuncture points ఉన్నాయి సరే.
Yes. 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 Yes.
అందుకని కంటి చుట్టూ మనం ఇలా ప్రెస్ చేసుకుంటే
నిజంగా చాలా వరకు రిజల్ట్స్ ఉన్నాయండి సార్ ఇది. నేను కూడా చాలా మంది దాన్ని రివ్యూల కింద చూసాను.
చాలా రిజల్ట్స్ ఉన్నాయి, చాలా రిజల్ట్స్ ఉన్నాయి. ఇలా చేయొచ్చు, ఇక్కడ కూడా ఉంది పాయింట్ ఉంది, ఇక్కడ కూడా ఇలా చేయొచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఇది బాడీ తత్వాన్ని బట్టి వాళ్ళకి అంటే ఏ పాయింట్ ఎక్కడ వేయాలనేది డైరెక్ట్‌గా మీరు చూస్తే ఇంగా క్లారిటీ వస్తదండి?
పల్స్ చూస్తే నాడి ద్వారా తెలిసిపోతుంది.
ఓకే. ఓకే.
అలా కాకుండా జనరల్గా ఇలా చేస్తుందంటే ఏదో ఒక పాయింట్ వాళ్ళకు కనెక్ట్ అవుతుంది, అన్ని పాయింట్స్ బెనిఫిట్ అవుతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
ఎందుకంటే ట్రిపుల్ వార్మర్ అనేది ఏంటంటే బాడీలో ఉన్న అన్ని ఆర్గాన్స్కి సఫిషియంట్ హీట్ ఇచ్చే పాయింట్, అంటే ఎనర్జీ కావాలి కదా, అదే పాయింట్.
హ్మ్. హ్మ్. ఓకే.
అట్లాగే ఇప్పుడు ఇక్కడ ఉన్న ఎక్స్ట్రా డైరెక్ట్గా మన కంటికి కావాల్సిన ఎనర్జీని ఇచ్చే పాయింట్ ఇది. అంటే బ్లడ్ సర్క్యులేషన్ తీసుకొస్తుంది, కంటికి పోషణ తీసుకొస్తుంది, Nervous సిస్టాన్ని వెనక కంటికి నర్వస్ సిస్టాన్ని డెవలప్ స్ట్రెంగ్తెన్ చేస్తుంది.
ఓకే. EX2. హ్మ్.
తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఒక మలినాలు వ్యర్థాలను తొలగించడానికి ఉపయోగపడుతుంది.
హ్మ్. ఇట్లా ఎన్ని రోజులు చేసుకోవాలి సార్ మనం?
సో ఇక్కడ ఉన్న ఒక పాయింట్ కూడా ఇంకోటి ఉంది అనుకున్నాం మనం, అది యూరినరీ బ్లాడర్ UB1 అనుకున్నాం.
హ్మ్. యూరినరీ. UV1.
అదేం చేస్తుందంటే మనం అనుకున్న లివర్ ఉంది కదా, ఆ లివర్కు మదర్ ఏంటంటే కిడ్నీ, అంటే UB urinary bladder.
ఓకే. హ్మ్. 2 water ఎలిమెంటే.
So water element UB and kidney, liver and gall bladder.
హ్మ్. అవును. హ్మ్.
So ఈ రెండింటిని స్ట్రెంగ్తెన్ చేసే పాయింట్ ఇది.
హ్మ్.
ఆ రెండు కూడా అంటే మదర్ స్ట్రెంగ్తెన్ చేస్తుంది కదా బిడ్డల్ని.
ఓకే. అవునవును. హ్మ్. యెస్. యెస్.
సో బిడ్డ ఇబ్బంది పడుతుంది ఇక్కడ, లివర్ లేదా గాల్ బ్లాడర్, దాని mother UB urinary bladder or kidney, ఇక్కడ ఉంది పాయింట్ ఉంది కదా.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇది కూడా అంటే మదర్ని కూడా నరిష్ చేస్తుంది, పోషిస్తుంది.
ఓకే. ఓకే.
సో అందువల్ల ఈ ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మనం ఇలా అందుకనే ఇవన్నీ కన్ఫ్యూజన్ లేకుండా ఏం చెప్తున్నాం అంటే అందరికీ
అన్ని పాయింట్స్ ఐడియా ఉండదు కాబట్టి మొత్తం చుట్టూ కూడా ఇది చేయాలి.
అందరికి ఐడియా ఉండదు కాబట్టి సింపుల్గా ఇలా చేసుకోండి, ఇలా చేసుకోండి, తర్వాత ఇలా చేసుకోండి చెప్తుంటాం మనం.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇలా ఇలా అని కొంచెం హీట్ చేసుకోండి అలా అలా ఇది చెప్పడం అంటే దాని ఉద్దేశం దానికి ఉన్న సైన్స్ ఇది.
హ్మ్. హ్మ్.
ఆక్యుపంక్చర్ పాయింట్స్ ఉన్నాయి ఇక్కడ.
యెస్. యెస్. యెస్.
ఈ ఆక్యుపంక్చర్ పాయింట్స్ మన ఐ సైట్ని ఇంప్రూవ్ చేయడానికి దోహదపడేటటువంటి అద్భుతమైన పాయింట్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి.
హ్మ్. ఎన్ని ఎన్ని రోజులలో మనకు రిజల్ట్స్ వస్తాయండి ఇవి?
అదొకటి చూసుకో. ఇది ఎన్ని రోజులని కాదు, మనకు ఇలా రెగ్యులర్ చేస్తుంటే కొంతమందికి అయితే 1 లేదా 2 సిట్టింగ్స్తోనే మనకు ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది.
అంటే 2 రోజులు వస్తే సరిపోతుంది.
2 రోజుల్లోనే, 1-2 రోజుల్లోనే మనకు తెలుస్తుంది.
ఓకే.
ఇంకొకటి కాళ్ళలో కూడా ఒక పాయింట్ ఉంది, అది కూడా చెప్దాం.
ఓకే.
మన దృష్టి పెంచడం కోసం పెద్దవాళ్ళలో కానీ పిల్లల్లో కానీ ఒక అద్భుతమైన పాయింట్, రెండో పాయింట్ చెప్తున్నాము. కంటిలో ఒకటి చెప్పాము, అది నియర్ పాయింట్ అంటాము. ఈ దూరంగా కంటికి దూరంగా ఇంకో పాయింట్ ఉంది, కాళ్ళల్లో ఉంది. అంటే కళ్ళకు ఇంప్రూవ్ చేయడం కోసం కాళ్ళల్లో ఉంది ఒకటి, కళ్ళు కాళ్ళు, ఇది డిజిటల్ పాయింట్ అంటాం.
ఆ! ఓహ్!
చాలా మోర్ ఎఫెక్టివ్ పాయింట్ ఇది. ఇప్పుడు మన నవీన్ గారు చూపిస్తున్నాను చూడండి, కాళ్ళల్లో ఇది కాళ్ళలో ఈ చిటికిన వేలు అంటాము, ఐదో finger, big toe, second toe, third, fourth, fifth అంటాం కదా. ఈ టో తర్వాత పక్క టో తీసుకోండి, ఈ వేలు తీసుకోండి, రెండవ వేలు అనుకోండి, నాలుగో వేలు.
ఓకే.
దీనికి ఇక్కడ చూసారా, ఇక్కడ నుంచి మెల్లగా దీనికి దీని మధ్యలో రండి, ఈ నాలుగో వేలు ఐదో వేలు మధ్యలో ఇలా రావాలి. ఈ గ్రూలో నుంచి వస్తున్నారా, ఇట్లా ఇట్లా ఒక చిన్న గ్రూ లాగా ఉంటుంది, ఇట్లా గ్రూ లాగా ఉంటుంది.
అవును.
ఇలా గ్రూ ఈ రెండింటి మధ్యలో నుంచి ఒక గ్రూ ఉంటుంది. ఈ గ్రూ ఎక్కడ ఎండ్ అవుతుందో, ఇక్కడ ఎండ్ అయింది ఈ గ్రూ, ఇక్కడ ఎండ్ అయిపోయింది, ఈ యొక్క గ్రూ ఎండ్ అయిపోయింది, ఇక్కడ ఎండ్ అయిపోయింది. ఇలా ఈ యొక్క గ్రూ లాగా ఉంటుంది. ఆ గ్రూ ఎక్కడ ఎండ్ అవుతుందో ఇక్కడ ఎండ్ అయింది చూసారా, ఇక్కడ ఎండ్ అయింది, పించింగ్ ఉంటుంది.
ఎస్ ఎస్. ఇక్కడ పించింగ్ ఉంది సార్.
ఇది మెల్లగా ఇలా ఇలా అనొచ్చు.
Yes
ఇది జిమ్మి అంటాము, ప్రోబ్ అంటాము. ఈ జిమ్మితో చేసినా కూడా సరిపోతుంది. ఇలాంటి దొరకకపోతే ఒక పెన్ను, ఈ పెన్నుతో కూడా చేయొచ్చు. ఇది ఈ పాయింట్ లోపల ముందు మార్క్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా అనండి.
ఎస్ ఎస్
పించింగ్ ఉందా?
ఎస్ ఉంది సార్.
పించింగ్ ఉంది కదా, సో పించింగ్ ఉంటుంది.
ఉంది.
ఈ పాయింట్
అంటే కరెక్ట్ పాయింట్ పడితేనే పించింగ్ ఉంటుందా?
ఉండదు, లేకుండా ఇంకో దగ్గర ఉండదు,
ఎస్.
తక్కువ ఉంటుంది.
అవును.
ఇక్కడ ఏంటంటే పాయింట్ కాబట్టి ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది.
ఇక్కడ ఎక్కువ ఉంది. ఎస్ ఎస్ నిజంగానే.
ఇది పాయింట్, ఇది కరెక్ట్గా అదే ఈ పాయింట్. ఇది దీన్ని ఏమంటాం అంటే గాల్ బ్లాడర్ GB41 అంటాం.
ఓకే ఓకే.
ఈ పాయింట్ కనుక ఒకవేళ మీరు ఇది పెన్ను కానీ చేయొచ్చు, లేదంటే ఇక్కడ ట్యాప్ కూడా చేసుకోవచ్చు, లేదంటే ఈ ఫింగర్తో ఇలా చేసుకోవచ్చు కదా, ప్రెస్ చేసుకోవచ్చు.
ప్రెస్ చేసుకోవచ్చు. ఇట్లా ఎన్ని రోజుల్లో మనకి ఇది ఉంటుంది సార్? అంటే మామూలుగా ఇది చేసుకున్న ఇదైనా చేసుకోవచ్చు, ఇదైనా చేసుకోవచ్చు, రెండు చేసుకుంటే ఏమన్నా?
లేదు రెండు రోజు ఒక పూట అది, ఒక పూట ఇది చేయొచ్చు. ఈ రెండు కాళ్ళలో ఈ పాయింట్ ఉంది, అక్కడ రెండు కాళ్ళలో కూడా ఉంది.
Okay okay. Oh nice nice. Yes, ఇది మొత్తానికి చాలా వరకు కూడా ఆక్యుపెంచర్ అనేది ఎప్పటి నుంచో పురాతన కాలం నుంచి అయితే వస్తూ ఉంది. దీని నుంచి అసలు ఇంటర్లింక్ కనెక్షన్ ఎట్లా ఉంటుంది అని చెప్పేసి కూడా మనం ఒక వీడియో చేసాం ప్రీవియస్. సో ఒకసారి మీకు ఏదైనా ఈ ఐకి సంబంధించిన ప్రాబ్లం ఉన్నవాళ్ళు సార్ చెప్పిన పాయింట్స్ని యాక్టివేట్ అయితే చేసి చూడండి. కొద్దిమందికి 2 రోజుల్లోనే రిజల్ట్స్ వచ్చాయని అంటున్నారు. సో ఇది సైడ్ ఎఫెక్ట్ కూడా ఎట్లాగో ఏమి ఉండవు కాబట్టి, ఎట్లా ఇంటర్నల్గా మనం మెడిసిన్స్ తీసుకునేవి కాదు. సో మీకు ఈ సమస్య ఉన్న వాళ్ళు ఒకసారి ట్రై చేసి చూడండి. రిజల్ట్స్ వచ్చాయని అంటే కమెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. Thank you.